ఈరోజు పాఠం ఏం చెప్పారా అంటే పిల్లల్ని, పలానా పాఠం చెప్పారమ్మా అంటారు. అలానే కొంతమంది తల్లిదండ్రులు అయితే అసలు ఏం చెప్పారని కూడా అడగరు. వాడు ఏం చెప్పినా కానీ వినేసి వచ్చి ఆడుకుంటాడు అంతే. అలాంటోడు పబ్లిక్ ఎగ్జామ్ పెట్టారనుకోండి 10th క్లాస్లో, ఫెయిల్ అయిపోయి రోడ్లెంబడి తిరుగుతాడు అంతే కదా. ఇప్పుడు అందరూ కూడా పిల్లలు ఎలా ఉన్నారంటే చేతుల్లో మొబైల్ ఫోన్ లేనిదే ఎవడు ఉండట్లా. మొబైల్ ఫోన్ ఉంటేనే మాట వింటున్నాడు, మొబైల్ ఫోన్ ఇవ్వకపోతే ఏడుస్తున్నాడు. మొన్న ఈ మధ్యన విన్న వార్త ఏంటంటే, తండ్రి కటింగ్ వేయడానికి కటింగ్ షాపుకి తీసుకెళ్ళాడు బిడ్డని. తీసుకెళ్ళి కటింగ్ వేయమన్నాడంట. వాడు అన్నాడంట, నాకు స్టైల్ కటింగ్ వేయమన్నాడంట. స్టైల్ కటింగ్ అంటే ఎలా? ఈ చెంప ఈ చెంప తీసేసి పైన మాత్రమే కుప్పలాగా ఉంచడం, అది స్టైల్ అన్నమాట. ఇప్పుడు స్టైల్ అదే కదా, లేటెస్ట్ ఫ్యాషన్ ఏంట్రా అంటే ఇటువైపు ఇటువైపు కటింగ్లు తీసేస్తాడు, పైన మాత్రమే కుప్పలాగా ఉంచుకుంటాడు. ఆ కటింగ్ వేయలేదని వాళ్ళ నాన్న అన్నాడంట, అరే బాబు వీడికి అంటకత్తి వేసారా అన్నాడంట. అంటకత్తి వేసినంత వరకు బాగానే ఉన్నాడు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేశాడో తెలుసా? ఉరి పెట్టుకుని చచ్చిపోయాడంట. నాకు అంటకత్తి వేస్తావా అని చెప్పి ఫ్యాన్కి ఉర్రి పెట్టుకుని చచ్చిపోయాడు. అంటే ఎంత ఇదిగా ఉందో సమాజం చూడండి. అంటే పిల్లలు తల్లిదండ్రుల మాటలు కూడా వినేటువంటి పరిస్థితుల్లో లేరండి. ఏదైనా వాళ్ళు అన్నది చేయకపోతే, వాళ్ళు చేసింది మనం ఊరుకోకపోతే ఖచ్చితంగా వాడు చచ్చిపోవడము, లేకపోతే తల్లిదండ్రులను చంపడం ఏదో ఒకటి జరుగుతుంది అంతే.